ఉండనమ్మా, చెక్కులు తీసుకున్నాడు.
ఈ వార్డుల నాయకులు నిలబడలేదు. గ్రూప్లో
P Mallesham,
లేదా వరలక్ష్మి వస్తా అని ఫోన్ చేయకరాడు.
Shravan Kumar,
ఇప్పుడే అంటున్నాను చెప్తున్నాను.
Okay sir.
అన్ని గ్రూప్లో పెడుతున్నాం కానీ ఇవాళ కూడా పర్సనల్ చెప్తున్నాను. ఎందుకు చెప్పాలంటే మోతలో చచ్చిపోయారు, పొలాల్లో వాళ్ళు
ఓకే సార్.
K Rakesh,
చచ్చిపోయారు. అది వై ఆతాం
ఉండండి ఉండండి, తీసుకుని.
ఇంకా మీకున్నారా? నేను అంత తప్ప వేరే ఏం రాలేదు. ఎవరో లేదు, నీది ఒక్కటే.
Rakesh,
అమ్మా ఎవరు రెండు అమ్మ 70,000 వచ్చింది. కొట్లాడుకుంటే దాదాపు తలిసి చౌరస్ అక్కడ వరకు రోజు టీవీలో వస్తుంది. ఈ పని కూడా కాదు. 1200 చెక్కులు తెచ్చింది. ఒకటా రెండా అక్కడ రెండు వాళ్ళు 15 మంది.
Hussain Muzammil.
ఇప్పుడు నీ పెద్ద చెరువు రేపేటట్టుంది. అదే పరిస్థితి ఉంది.
అందరూ.
రాదు. మొన్న మొన్న వచ్చింది. ఏదమ్మా ఎట్ట వచ్చింది చెప్పు. ఎవరు రేపు పని వచ్చాడు ఎట్లా పడినావా?
CMRF.
సిఎంఆర్ఎఫ్లో పోయి ఇవన్నీ సిఎంఆర్ఎఫ్ ఇంకా చేప అవును అంతలో మొదలు పెట్టుకోరా పొద్దుగాల కదా. పి మంగ గారు, అజీమత్, మీ పేరు అజీముద్దీన్ బాబాయ్, రాజశ్రీ, అమీర్ అలీ ఎండి, మహమ్మద్ అమీర్ అలీ, సరిత ఎవరమ్మా? ఈ పక్కన సరిత, శ్రీనివాస్ బి, ఇటు అక్క దగ్గర, బి రాధా, బి రాధా,
సరిత సునీత ప్రణీత్.
సరే బిడ్డ ఇక్కడ అన్న సంతోష్.
ప్రణీత్.
పట్టణానికి సంబంధించి 60 మందికి 10,50,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చి దాదాపు రాని 1188 మందికి ఒక్కటొక్కటిగా ఇప్పటికీ దాదాపు 700 మందికి చెక్కులు మళ్ళీ మంజూరు చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే 3 కోట్ల పైన తీసుకొచ్చాం. ఈరోజు 4 44 మందికి 10.5 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ చెక్కులు తీసుకురావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం పత్రికల ద్వారా ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆరోగ్య కార్డులు కూడా మంజూరు చేస్తామని చెప్పి ఈరోజే మనం వార్త చూసాం. ఇది చాలా అవసరం ఉన్నది. మనం ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, పడేసరికి నీళ్లు నిలిచేసరికి దోమలు ఎక్కువై చాలా పెద్ద మొత్తంలో జ్వరాలు ఇవన్నీ కూడా రావస్తున్నాయి. ఇటు ప్రభుత్వం చేసే పని చేస్తున్న సందర్భంలో మనం కూడా ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, మరీ ముఖ్యంగా దోమతెరలు వాడాలి. ఇవాళ రేపు దోమతెరలను వాడతలేరు. ఈ దోమతెరలు వాడకపోవడం వల్ల ఎక్కువ కూడా అవుతున్నాయి. పిల్లలకు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ సాయంకాలం కొంచెం పొడుగు దుస్తులు వేయాలి, వీలైతే సాక్సులు అట్లా వేసినప్పుడు దోమలు కుట్టుడు తక్కువ అవుతుంది. ఈ రకంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జ్వరం వచ్చిన వాళ్ళు ముఖ్యంగా డెంగ్యూ వస్తుంది, అది దానికి ప్రత్యేకమైన మందులు ఉంటాయి. ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, 4-5 రోజులు రెస్ట్ తీసుకోవాలి. జ్వరం తగ్గకపోతే తప్పకుండా ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని వైద్యం ఉన్నాయి, అక్కడ పోయి చూయించుకోవాలి. మరీ రక్త కణాలు కొంతమందికి పడిపోతేనే ఇదవుతుంది. అది కూడా జ్వరం వచ్చినప్పుడు రెస్ట్ మంచిగా తీసుకుంటే సరిగ్గా జ్వరానికి మందులు క్రోసిన్ గోళీలు లాంటివి వాడుకొని దగ్గరున్న డాక్టర్కు చూయించుకుంటే అంత దూరం కూడా రాదు, రక్త కణాలు పూర్తి పడిపోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ దీనిపైన పెట్టాల్సిందిగా కోరుతూ, మరి ఈనాడు జగిత్యాల ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కలిసి పాత అన్ని కూడా రిలీజ్ చేయించి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మున్ముందు కూడా మొన్ననే ఈ మధ్యకాలంలో వాణి టాకీస్ దగ్గర ఒకరికి ఇబ్బంది ఉన్నదంటే దాదాపు 2 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇచ్చారు. అట్లనే గంజ్లో ముస్లిం సోదరికి కూడా ఆపరేషన్ అవసరం ఉంటే 2 లక్షల రూపాయల ఎల్ఓసి, ఈ రకంగా లక్షలాది రూపాయల ముఖ్యమంత్రి సహాయం నుంచి చెక్కులు కావచ్చు, హాస్పిటల్కి సంబంధించి ఎల్ఓసీలు తేవడం జరుగుతూ ఉంది. మరి మీ అందరూ కూడా ఆరోగ్యం బాగా కావాలి. మరి వచ్చిన డబ్బులు మున్ముందు.